అందరికీ నమస్కారం అండి. ఇది వైభవలక్ష్మి ఉద్యాపన అని చెప్పాను కదా, ఆ రోజు అనమాట. పార్ట్ 2 అండి. Welcome to మా ప్రయాణం అండి. మీకు నా వీడియోస్ నచ్చినా, ఇందులో ఎంతో కొంత ఉపయోగకరం ఉందని అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే వీళ్ళందరికీ ఒకసారి అలా కాలు కడిగి పసుపు రాస్తూ పారాని లద్దుతూ ఫుల్ ఫన్ అండి. ఎప్పుడూ ఉంటుంది ఇది కామన్గా, ఎందుకంటే అందరూ చీకటి పడింది, అందరూ వేరు వేరు దగ్గర నుంచి వచ్చారు, ఏదో అలా మన పని అయిందా అన్నట్టు కాకుండా సరదాగా ఇలాంటప్పుడు 2 నిమిషాలు మాట్లాడుతూ వాళ్ళకి ఏడిపిస్తూ అస్సలు విడిచిపెట్టనండి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటాను. అలా అయితే మా తోటికోడలు, I mean మా చెల్లి ఏమంటుందంటే నాకు, ఫాస్టింగ్ నువ్వులా లేదు మేములా ఉన్నాము, ఎప్పుడు నీ పని ఏదో నువ్వు చూసుకుంటావు కామ్గా అనుకుంటాను, కానీ ఇప్పుడు వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంత కామెడీ చేస్తున్నావో. రెండో దనక్కని చూస్తున్నట్టుంది మమ్మల్ని, సారీ రెండో దనక్కని చూస్తున్నట్టుంది మేము అని నాకు ఏడిపిస్తుందండి రివర్స్లో. అయితే అలా వాళ్ళతో మాట్లాడుకుంటూ వీళ్ళకి ఉంటాయి కదా వచ్చిన తర్వాత మనం ఇవన్నీ చేస్తున్నానండి. అమ్మకైతే ఏడిపిస్తున్నాను చెప్పు అది ఇది అని చెప్పి అయ్యింది. దాని తర్వాత మా తోటికోడలు అయ్యింది, ఇంకో తోటికోడలు మా ఆడపడుచు కూడా అయ్యిందండి. మధ్యలో ఇంకా మా నైబరు నెక్స్ట్ నాకు సిస్టర్గానే ఉంటుంది తను. సో ఇలా అవుతుందండి. మా అమ్మగారు నెక్స్ట్ మా తోటికోడలు, ఫస్ట్ తిను మా తోటికోడలు అండి, తర్వాత నా నైబర్ అని చెప్పాను కదా, నాకు చెల్లిగానే ఉంటుందండి తిను నిజంగా. తిను నాకు తోటికోడలు, పెద్దత్తగారి కోడలు అనమాట. మా అమ్మగారి తర్వాత మా అమ్మగారండి. అయితే మా అమ్మకి ఏడిపిస్తున్నాను, ఏంటో ఒకటి అలా చెప్తూనే ఉంటాను, ఎక్కడో దగ్గర అంటిస్తుంటాను ఊరికనే కావాలని, ఇంకా అందరు ఉన్నారని లేదనంటే ముక్కు మీద అంటించేస్తుంటాను అనమాట. అలా కామెడీ అవుతుంటుంది. తిను మా ఆడపడుచండి, మా చిన్న ఆడపడుచు. చిన్న ఆడపడుచు అంటే నాకు ఇంకా మరి తర్వాత నేను చెప్తాను ఒక్కొక్కరి కోసం, నాకు సిస్టర్లా అండి. అలా అవుతుందన్నమాట. వైజాగ్ నుంచి వచ్చింది పాపం, వచ్చి ఏదో నాకు ఎంత తనకు తెలిసినంతలో హెల్ప్ చేస్తూ ఇంక ఇద్దరు మళ్ళీ కామెడీ. ఇస్తున్నానమ్మ తాంబూలం అంటే పుచ్చుకుంటున్నానమ్మ, ఇస్తున్నామ్మ తాంబూలం అంటే పుచ్చుకుంటున్నామ్మ తాంబూలం అంటున్నారు. మరి ఏంటో నాకు వరాలు ఏం కావాలంటే ఇవ్వాలి అని అంటే వీళ్ళు నవ్వుతున్నారండి. ఇలా అవుతుంది. మీరు చూస్తున్నారు కదా వాళ్ళ తాంబూలాలు అండి, అవి మీకు సపరేట్గా మరి చూపించలేదు, మీకు తెలిసిన విషయమే కదా. చీర జాకెట్టు మన అలంకరణకి ఏవైతే యూజ్ చేసుకుంటామో అవన్నీ అలా కవర్లో అమ్మిచ్చేసానండి. సపరేట్ ప్యాకింగ్ ఇంకేం చేయలేదు, మనకి కోరినంతలో మనకు తెలిసినంతలో అలా అవుతుందన్నమాట. వీళ్ళకి దండం పెడుతూ అడుగుతున్నాను అనమాట, ఎవరమ్మా ఇంటికి వచ్చారని చెప్పి. వాళ్ళేమో వైభవలక్ష్మి వచ్చామమ్మ అని చెప్తున్నారు. సో ఇలా అయ్యిందండి. మీరు కూడా ఒకసారి చూస్తారని చెప్పి ఇది పార్ట్ 1కి అయితే కంటిన్యూషన్ అండి, పార్ట్ 2. ఓకే అండి, thank you so much అండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.